దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. అక్టోబర్ పద్నాలుగు. అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక. రోమా నాలుగు ఇరవై. అబ్రహాము దేవుని మాటలు వినుచుండెను కనుక అతని సంతానము ఒక జనాంగముగా ఐగుప్తులో నాలుగు వందల సంవత్సరములుండి తమ దేశమునకు తిరిగి వచ్చెదరని దేవుడు అతనికి ముందుగానే చెప్పగలిగాను. ఆ రీతిగా దేవుడు ఆ దేశ ప్రజలైన అమోరీయులకు, హిత్తీయులకు వారి పాపముల నిమిత్తం పశ్చాత్తాపడుటకు నాలుగు శతాబ్దములు అనుగ్రహించెను. వారి పాపముల విషయమై పశ్చాత్తాపపడకపోయిన యెడల వారు తీర్పు పొందెదరు. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశము నుండి తిరిగి వచ్చినప్పుడు ఆ దేశం యొక్క అపవిత్రతను గురించి లేవీయకాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనములలో ఇయ్యబడినది. అచట నివసించుచున్న జనాంగముల వారు పశ్చాత్తాపపడుటకై దేవుడు నాలుగు శతాబ్దములు వేచి ఉండెను. వారు పశ్చాత్తాపపడనందున వారికి తీర్పు తీర్చవలసి వచ్చెను. సమస్త పట్టణములను అందున్న వారినందరినీ సమూల నాశనము చేయమని దేవుడు ఇశ్రాయేలు జనాంగమునకు సెలవిచ్చెను. యేసుక్రీస్తు ప్రభు తన రక్తము ద్వారా ఈనాడు మనతోనొక నిబంధన చేసెను. ఆ నిబంధన ద్వారా ఆయన స్వాస్థ్యమును మనం పొందుచున్నాము. అదే సమయంలో ఇతర శక్తులకు తీర్పు తీర్చుటకు ఆయన మనల్ని వాడుకొనును. మొదటి కొరింథీ ఆరో అధ్యాయము రెండు మూడు వచనములు. అట్టి ఆధిక్యత కొరకు బలమగు చురుకైన విశ్వాసము మనకు అనుగ్రహించబడవలెను. అట్టి విశ్వాసము అనుమానములను జయించును. ఆయన మనతో మాట్లాడినప్పుడు విని లోబడవలెను. Praise the Lord.